ఈ యొక్క సమావేశం ద్వారా జిల్లా సిపి గారికి చెప్పదలుచుకుంది, ఒక్క ఎస్ఐ అనే వ్యక్తి కక్షపూరితంగా చట్టాన్ని అతిక్రమించి తిరుమలాయపాలెంలో పనిచేయాల్సిన ఒక ఎస్ఐ ఖమ్మం టౌన్కి వచ్చి, ఎందుకంటే ఆయన సెల్ ఫోన్ తీస్తే ఆ టయానికి మేము చెప్పిన సిపి గారికి, ఆయన సెల్ ఫోన్ లొకేషన్ చూడండి, ఆ టయానికి ఎక్కడున్నాడు, ఆయనే వాయిస్ రికార్డు మాట్లాడిండు, ఆయన దరఖాస్తు ఎట్లా రాయాలని సెల్ ఫోన్ నుంచి వాట్సాప్ చేసిండు, ఆ కాపీ కూడా మా కాడికి వచ్చింది. ఈ వాయిస్ రికార్డు రావడం వల్ల పోలీసు ఎప్పుడైతే వాళ్ళ డిఫెన్స్లో పడి వాళ్ళంతటి వాళ్ళే పిటిషన్ దాన్ని బతిలాడుకొని కేసులో విత్డ్రా పిటిషన్ వేయించారు. ఇది ఎక్కడైనా అంటే వాళ్ళ తప్పు లేకపోతే జరుగుతుందా? ఎస్ఐకి అంత కక్ష ఎందుకు? ఇంత కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న ఎస్ఐని ఇంకా వృత్తిలో కొనసాగించవచ్చా? నేను సిపి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో వరంగల్ జిల్లాలో ఒక ఎస్ఐ ఇట్లనే చేసి సస్పెండ్ చేశారు ఆల్రెడీ, ఎస్ఐసిఎన్ ఇద్దరిని కూడా. మీరు తక్షణమే చర్య తీసుకోవాలి. ఇది జరిగి మాకు 2 రోజులు గ్యారంటీ యాక్షన్ తీసుకుంటామని మాకు హామీ ఇచ్చిన సిపి గారు మరి ఎవరు ఒత్తిడితోనే వెనక్కిపోయింది. ఇట్లాంటి ఒక చరిత్రలో ఇట్లాంటి ఎస్ఐలు క్రిమినల్ చరిత్ర కలిగిన వ్యవహారం ఉన్న ఎస్ఐలు కొనసాగిస్తే లా అండ్ ఆర్డర్ ఏ రకంగా కాపాడుతారు? మీరు ఆలోచించండి. ఇది ఒక ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, కానీ ఎస్ఐ అనేవాడు రేపు సిఐ కావచ్చు అని డిఎస్పీ కూడా కావచ్చు సర్వీస్ ఉంటే. మరి నేర ప్రవృత్తి ఆలోచన కలిగిన ఈ వ్యక్తుల్ని పోలీస్ శాఖలో ఉంచితే క్రిమినల్ మనస్తత్వంతో వ్యక్తిగత కక్షతో ఒక మనిషి మీద తీసుకొని ఆ మనిషిని తిరుమలాయపాలెంలో చేస్తే బాగోదు కాబట్టి ఆ అబ్బాయి లొకేషన్ ఖమ్మంలో ఎక్కడ ఉండనేది సెల్ ఫోన్ లొకేషన్ ఆధారంగా ఎస్ఐ స్వయంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడిని కారులో ఎంటబెట్టుకొని వచ్చి మరి ఒక డైరెక్షన్ ఇస్తుండి మీకు ఆధారాలతో సహా వాయిస్ రికార్డు పెట్టాం. మీరు 5 నిమిషాలు ఒక దొంగను పట్టుకోవాలంటే మీ సెల్ ఫోన్ లొకేషన్ ఎక్కడుండో పట్టుకుంటున్నారు, లేదు ఒక ఎవరైనా అరెస్ట్ చేయాలంటే మీరు ఆయన ఎక్కడుండో తెలుసుకుంటున్నారు. మరి ఎస్ఐ ఎక్కడుండో ఆ టైంలో మీరు చూడాలంటే 2 నిమిషాలు. నిజంగా కనుక సిపి గారు ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చిత్తశుద్ధి ఉంటే 2 నిమిషాల పని. మనం చాలా రాష్ట్రాల్లో చూస్తున్నారు పోలీసు ఉన్నతాధికారులు, ఐపీఎస్ అధికారులు, డీజీ కావాల్సిన వాళ్ళు కూడా జైల్లోకి పోతున్న పరిస్థితి సందర్భం చూస్తున్నాం. ఏదో ప్రభుత్వం ఉందని విర్రవీగితే రేపు మీకు ఇదే రకమైన పరిస్థితి ఎట్టొస్తుందో దయచేసి ఆలోచించుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరేదైనా అధికారం ఉంటే కొంత మొగ్గు చూపించవచ్చు, కానీ మీరే గుండా అవతారం ఎత్తి క్రిమినల్ ఆలోచనతో ఒక వ్యక్తులను నిర్మూలించాలనే ఈ చట్ట ఆలోచన మీకు ఎందుకు వస్తుంది? దీన్ని నియంత్రించాల్సిన సిపి గారు మరి మీకేంటి మొహమాటమో మాకు అర్థం కావట్లే. మేము సిపి గారిని ఇప్పుడు కలబోతున్నాం. లేని పక్షంలో తప్పకుండా జిల్లా వ్యాప్తంగా ఒక నిరసన బలమైన కార్యక్రమాలు చేసేదానికోసం కూడా వెనకపోమని చెప్పి ఈ సందర్భంగా మేము జిల్లా సిపి గారికి విజ్ఞప్తి చేస్తూ, ఎవరైతే వీరన్న గారి ఆత్మహత్య ప్రేరేపించ కావటానికి సార్ రవి గారిని ఎవరైతే ఉన్నారో దానికి కారణమైన మరి రూరల్ ఏసీపీ మీద యాక్షన్ తీసుకోవాలి, తిరుమలాయపాలెం ఎస్ఐ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి సిపి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.